Welcome to Maninageswara channel. మీ ఆరోగ్యం ఆనందం కోసం నేను అద్వైత వేదాంతంలో ప్రముఖమైన విషయాలు చర్చిస్తూ ఉంటాను. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అందరికీ నేను చెప్పిన ఈ ఉపనిషత్తులు, వేదాలు, భగవద్గీత, అద్వైత వేదాంతం, ఆదిశంకరాచార్యులు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా ఎన్ని విధాలుగా చెప్పానో అవన్నీ కూడా అందరికీ షేర్ చేయండి. అందరికీ జ్ఞానాన్ని కలిగించండి. డబ్బుతోనే ఆరోగ్యం అని అనుకోకండి ప్లీజ్. మీరు అద్వైత వేదాంతంతో కూడా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందొచ్చు. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఇంకొక విషయం, చాలా సింపుల్గా ఉన్న విషయం. అంతరంగంలో ఉన్న మౌనం ఆకాశం, చైతన్య ప్రతిబింబమే ఆకాశం. నీ శాంతి ప్రశాంతి నిజమైన ఆనందం. దానితో భౌతిక శరీరానికి ఆరోగ్యం. మౌనం ఎన్నో మనోవ్యధలకు ఔషధం. ఇది సత్యం. మీరు ఇంటి వద్దనే ఉంటూ మీ ఉద్యోగాలు, మీ పనులు, వ్యాపారాలు చేసుకుంటూ మీరు నేను చెప్పినట్లుగా పాటించినట్లయితే చాలా సింపుల్గా అంతా మీలోనే ఉంది యావత్ ప్రపంచం. మీకు ఒక విషయం తెలుసా? నీవు మినియేచర్ కాస్మోస్, అంటే విశ్వం యొక్క అతి చిన్న నమూనా మీరు. ఓకే, అంటే అన్నీ ఉన్నాయి విశ్వంలో. ఏమున్నాయో అన్ని ప్రకృతులు, వృత్తులు, ఓకే, అన్నీ ఉన్నాయి. పంచభూతాలు సూక్ష్మ రూపంలో ఉన్నాయి. భూమి అంతకంటే సూక్ష్మమైనది, నీరు అంతకంటే సూక్ష్మమైనది, అగ్ని అంతకంటే సూక్ష్మమైనది, వాయువు అంతకంటే సూక్ష్మమైనది ఆకాశం. అందుకే ఆకాశాన్ని నువ్వు